ఆత్మచేత నింపబడిన వ్యక్తులు ఎలా ఉంటారంటే తమ వశంలో తాము ఉండరు. ఎలాగా? తమ ఆధీనంలో ఉండరు. దేవుని ఆత్మచేత నడిపించబడుతుంటారు కాబట్టి దేవుడే రేపుతుంటాడు కొన్ని పనులకి. సడన్గా నిన్ను ప్రార్థన చేయమని పురుగొలుపుతాడు, లేకపోతే ఒక వ్యక్తికి సువార్త ప్రకటించమంటాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేరేపణిస్తుంటాడు, ప్రేరణ కలిగిస్తుంటాడు. నువ్వు ఈ పని చేయి, ఈ పని చేయి అంటూ ఉంటాడు. ఆ టైంలో కనుక నువ్వు కదిలి ఆ పని చేసావంటే అక్కడ ఒక జీవితం వెలిగించబడిద్ది, మార్చబడిద్ది. హల్లెలూయా. సమరయ స్త్రీ బావి దగ్గర నీళ్లు చేదుకోటానికి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాడండి? వాళ్ళందరినీ కూడా రొట్టెలు తీసుకుందామని పంపించి ఆమె ఒక్కటే అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి దేవుని రాజ్యాన్ని ప్రకటించాడండి. స్తోత్రం కలుగును గాక. ఆమె వెళ్ళి మెస్సీయను కనుగొన్నానని చెప్పి సమాజం మొత్తానికి చెప్పింది. సమాజం మొత్తం చెప్పింది మెస్సీయాను కనుగొన్నానని చెప్తే అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా అంటారు, తర్వాత ఏమంటారు తెలుసా? ఈమె చెప్పిన మాటలను బట్టి కాక ఈయన నిజముగా లోకరక్షకుడని మేము తెలుసుకున్నాం. సమాజాన్ని మొత్తం కూడా నడిపించింది ఆమె. ఒక వ్యక్తిని వెళ్ళి ఆయన వెలిగిస్తే, జీవం కలిగిన మాటలు అందిస్తే ఆ వ్యక్తి సమాజాన్ని కదిలించిందండి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు కూడా దేవుని ఆత్మ వశంలో ఉంటే నువ్వు చెప్పే సాదాసీదా మాటలే, 2-3 మాటలే ఒక సమాజాన్ని కదిలించేటువంటి పెద్ద గొప్ప పని జరుగుతుందండి. హల్లెలూయా. దేవుని ఆత్మచేత నింపబడాలి. నింపబడాలంటే ఏం చేయాలి మనం? దేవుని ఆత్మచేత నింపబడాలంటే రోడ్ల మీద తిరగాల, బండ్ల మీద మీటింగ్ పెట్టాలా, లేకపోతే రాజకీయంలో ఎవరు వస్తారు ఎవరు పోతారో తెలుసుకోవాలా? ఏం చేయాలి? దేవునితో ఏకాంతంగా గడపాలి. హల్లెలూయా. ప్రార్థనలో ఎవరైతే గడుపుతారో వారి మీద దేవుని ఆత్మ పనిచేయటం ప్రారంభిస్తాడు. దైవ ప్రేరణ జరుగుతుంది. అంతేకాదు, ఒకవేళ నీకు ప్రార్థనకు పలుకులే రాలేదా, మాటలే రాలేదా, ఆత్మయే నీ పక్షాన విజ్ఞాపన చేస్తాడండి. హల్లెలూయా. నాకేం ప్రార్థన చేయటం రాదన్నావు అనుకో, కూర్చో, మోకాళ్ళే మౌనంగా ఉండు, దేవా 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 అంటూ ఉండు. దేవుడే ఆత్మ సహాయం చేసి నీ నోట పలికిస్తాడండి. దేని కొరకు విజ్ఞాపన చేయాలో ఆయన పలికిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.